మనుషులు రకరకాల కారణాల వల్ల వైకల్యం బారిన పడుతుంటారు. కానీ దాని తాలూకు కష్టాలను అధిగమించేందుకు వారికి శక్తినిచ్చేది జీవి జీవితచరిత్ర మాత్రమే. అదే కొందరిని ఎందరికో స్ఫూర్తినివ్వగల అద్భుత వ్యక్తులుగా నిలుపుతుంది. అలాంటి వారే పాల్ రిచర్డ్ అలెగ్జాండర్. డెబ్బై ఎనిమిదిల జీవితంలో డెబ్బై రెండేళ్ల పాటు పాల్ భౌతికంగా మంచానికి పరిమితమయ్యారు. తల తప్ప ఇంకే అవయవాన్ని కదల్చలేని అశక్తత, ఊపిరి తీసుకోవడానికి సైతం యంత్రాల మీద ఆధారపడమే. అలాంటి యంత్రం ఐరన్ లంగ్లో సుదీర్ఘకాలం జీవించిన వ్యక్తిగా గిన్నిస్ రికార్డు ఆయన పేరు మీదే ఉంది. ఆ స్థితిలో అలెగ్జాండర్ న్యాయశాస్త్రంలో డాక్టరేట్ పొంది బార్ అసోసియేషన్లో సభ్యులయ్యారు. తన జీవిత చరిత్ర స్వయంగా రాశారు. సామాజిక మాధ్యమాల్లో లక్షలాది ఫాలోవర్లు సంపాదించుకున్నారు. పాల్ అలెగ్జాండర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో టెక్సాస్లో పుట్టారు. ఆయన ఆరేళ్ల వయసున్నప్పుడు అమెరికాలో పోలియో విజృంభించింది. అది పాల్ ఎంత తీవ్రంగా సోకిందంటే మెడ కింది నుంచి శరీరమంతా అచేతనమైపోయింది. ఆఖరికి శ్వాస తీసుకోవడం కూడా సాధ్యం కాలేదు. వెంటనే ఆసుపత్రిలో చేర్పించి ఐరన్ లంగ్ అనే యంత్రాన్ని అమర్చి శ్వాస తీసుకునే ఏర్పాటు చేశారు. మెడ కింది నుంచి శరీరం మొత్తం ఒక పెద్ద సిలిండర్ లాంటి యంత్రంలో ఉంటుంది. తల ఒక్కటే బయట ఉంటుంది. ఆ రోజుల్లో అందుబాటులో ఉన్న వెంటిలేటర్ అవే. పాల్ ఏడాదిన్నర పాటు ఆసుపత్రిలో ఉన్నారు. ఆరోగ్యం కాస్త మెరుగైంది. కానీ శరీరం శాశ్వతంగా అచేతనమైంది. శ్వాస కూడా సొంతంగా తీసుకోలేరు. దాంతో ఐరన్ లంగ్ సహాయంతో తనను ఇంటికి తీసుకెళ్లడానికి తల్లిదండ్రులు పోర్టబుల్ జనరేటర్ని, ట్రక్ని అద్దెకు తీసుకోవాల్సి వచ్చింది. ఓ స్వచ్ఛంద సంస్థ సహకారంతో థెరపీ తీసుకున్న పాల్ కాసేపు ఐరన్ లంగ్ లేకుండా శ్వాస తీసుకోవడం సాధన చేసేవారు. పట్టుదలగా ఆ సమయాన్ని క్రమంగా పెంచుకున్నారు. పాఠాలు విని గుర్తుపెట్టుకుని బడిలో అడుగులు పెట్టకుండానే హైస్కూల్ నుంచి ఉత్తీర్ణుడైన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. స్కాలర్షిప్తో యూనివర్సిటీలో ప్రవేశం పొందారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి లా పట్టా పొందారు. ఉద్యోగాలు చేశారు. బార్ సభ్యత్వం పొందాక కక్షిదారుల తరపున వాదించడానికి కోర్టుకు కూడా వెళ్లారు. శరీరాన్ని నిటారుగా ఉంచడానికి ప్రత్యేకంగా వీల్ చైర్ తయారు చేయించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సోషల్ మీడియా ఖాతా తెరిచి తన జీవిత పాఠాలను పంచుకోవడం మొదలుపెట్టిన అలెగ్జాండర్ ఆ తర్వాత రెండు నెలలకు చనిపోయే నాటికి లక్షలాది ఫాలోవర్లను సంపాదించుకున్నారు. నోటితో ప్లాస్టిక్ పుల్ల పట్టుకుని కీబోర్డు మీద ఒక్కో అక్షరాన్ని నొక్కుతూ ఎనిమిదేళ్ల పాటు కష్టపడి పాల్ రాసిన బయోగ్రఫీ పేరు three minutes for a dog my life in an iron lung. మానసికంగా, శారీరకంగా తానెన్ని కష్టాలు పడింది అందులో వివరించాడు. నా శరీరమే ఐరన్ లంగ్లో ఉంది. నా మనసు, హృదయం, జీవితం అన్నీ బయటే ఉన్నాయి అని రాసుకున్నారు పాల్ తన జీవిత చరిత్రలో.